పోతా ఉంటే, దావీదు కుమారుడా, అయ్యా నన్ను దాటిపోతావా, నువ్వు వెళ్ళిపోతే నాకు దిక్కెవరయ్యా అని వేడుకున్నప్పుడు ఆగిపోయాడు ఆయన. కనాను స్త్రీ, అయ్యా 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 నా బిడ్డ అయ్యా, నా కుమార్తె అయ్యా, రోగముతో ఇబ్బంది పడుతుందయ్యా అన్నప్పుడు ఆగిపోయాడు ఆయన. బైబిల్లో చూడండి, చాలా వటుకు ప్రజల కన్నీళ్లు చూసి దాటిపోవాలా ప్రభువు. శతాధిపతి వస్తాడు, అయ్యా నువ్వు నా ఇంట్లోకి రావటానికి కూడా అర్హుని కాదయ్యా, నేను పాత్రుని కాదయ్యా, అయ్యా ఒక్క మాట సెలవివ్వా, ఒక్క మాట సెలవివ్వా చాలదా దేవా నాకు అని కన్నీళ్లతో వేడుకున్నప్పుడు ఎంతో మందిని బాగు చేశాడు, ఎంతో మందిని స్వస్థపరిచాడు. మార్తా మరియా వచ్చి ఏడుస్తారు ఆయన ముందుకు వచ్చి, అయ్యా నిన్ను ఎంతో ప్రేమించే లాజరయ్యా, నిన్ను ఎంతో ప్రేమించే లాజరయ్యా, నువ్వంటే చాలా ఇష్టం లాజరుకి అన్నప్పుడు వారితో పాటు కలిసి ఆయన ఏడ్చాడు. లాజరు నన్ను ఎంత ప్రేమిస్తాడా అని చెప్పి వచ్చి చనిపోయిన లాజరును లేపాడు. ఇంకా ఒక విధవరాలు తన కుమారుని పోగొట్టుకొని కన్నీళ్లు గారుస్తా ఏడుస్తా ఆ వీధుల్లో ఊరు బయట గవిని బయట వెళుతూ ఉంటే ఆమెను చూసి జాలిపడ్డాడు. అక్కడ ఆమె అడగల కనీసం, అయ్యా నా కుమారుణ్ణి బ్రతికించని అడగలేదు. జాలిపడి కనికరపడి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నా, ఇదిగో నీ కుమారుడు చనిపోయాడు కదా, నేను లేపుతానని చెప్పని వెళ్ళి లేపాడు. ఆయన ప్రేమ స్వరూపి. నువ్వు ప్రేమగా ఆయన ముందుకొచ్చి చంటి పాపలాగా ఆయనను తండ్రిలాగా ఊహించి, అయ్యా ఈ పరిస్థితిలో నాకు దిక్కు నువ్వే నాయన, ఇంకా నాకెవరు లేరు ఈ లోకంలో, నేను అనాథనయ్యా.